దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవత దేవుడు తన బిడ్డలు తప్పిపోతున్నప్పుడు, తన బిడ్డలు తన మాటను విననప్పుడు దేవుడు మొట్టమొదటిగా తన యొక్క సేవకుడి ద్వారా లేకపోతే ప్రవక్త ద్వారా అతన్ని పంపి వారికి బుద్ధి చెప్పించేవాడు. వినకపోతే తరువాత వారిని శిక్షించేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి దినము మనం వింటున్నాం కదండి. మరి వింటున్నటువంటి సమయంలో విని విడిచిపెట్టేవారుగా ఉంటున్నామా, లేకపోతే వాక్యాన్ని అనుసరించి నడుచుకునేవారుగా మనం ఉంటున్నామా? యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే చెరలోనికి వెళ్ళిపోయినటువంటి వారితోటి దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఇదిగో మీరు చేసినటువంటి తప్పిదములను బట్టి, పొరపాట్లను బట్టి మీరు చెరలోనికి వచ్చేసారు. మార్పు చెంది మారు మనసు పొందుకుని మీలో ఉన్నటువంటి రాతి హృదయాన్ని తీసివేసి, అవును కదండి, మనలో ఉన్నటువంటి రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని. కొంతమంది చూడండి, ఎన్ని మాటలు చెప్పినా వారి హృదయాలు కరగవు. అంటే దాని అర్థం ఏంటి? ఎన్ని మాటలు చెప్పినా వాడు మారడు, వినడు. దాని అర్థం ఏంటంటే వారి యొక్క హృదయము కఠిన హృదయము, రాతి వలె అయిపోయింది. అందుకే ప్రభు సన్నిధిలోనికి వెళ్ళినట్లయితే దేవుడు మనకి మాంసపు హృదయాన్ని దయచేస్తాడండి. ఎందుకంటే హృదయము అన్నిటికంటే ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటిది. దాన్ని ఎవడు గ్రహించగలడండి? మనుషులు ఎవ్వరు కూడా గ్రహించలేరు. దేవుడు ఒక్కడు మాత్రమే మన హృదయంలో ఏముందో. అందుకే అపోస్తలుడైన పేతురు గారు అంటారు, యెరూషలేము నుండి పేతురు గారు సమరియా ఆ ప్రాంతంలోనికి వెళ్ళినప్పుడు, ఫిలిప్పు గారు అనేక మందిని దేవుని వైపు త్రిప్పినప్పుడు, వారికి బాప్తిసం ఇచ్చి ప్రార్థన చేసినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందుకుంటారో, అప్పుడు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుంటే వారితో పాటు పరిచర్య చేసినటువంటి గారడి సీమోను కూడా అంటాడు, ఇదిగో ఈ ధనాన్ని తీసుకుని నాకు కూడా ఈ అధికారం ఇవ్వండి అంటాడు. పరిశుద్ధాత్మను అధికారము ఎవరికైనా ఇవ్వబడుతుందా? అది ఒక వరము, ఉచితంగా ఇవ్వబడినట్టు ఒక వరం, అది గిఫ్ట్ ఆఫ్ గాడ్.
అప్పుడు పేతురు గారు అంటారు, ఇదిగో నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు. అవును కదండి, నిజంగా ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం అద్దంలో చూడండి. ఉదయాన్నే లేచిన వెంటనే ఓ అద్దంలో చేసుకుంటాం కదా మన ముఖాన్ని. ఈ ఉదయకాల సమయంలో ఒకసారి బైబిల్లో మన ముఖాన్ని చూసుకోవాలి, వాక్యములో మనము హృదయాన్ని చూసుకోవాలి. ఇదిగో దేవునిలో మన హృదయ అంతరంగాన్ని మనం చూసుకున్నట్లయితే, అద్దం చూసుకున్నప్పుడు ఎంత ఎలా కనబడుతుందండి? ఏమైనా మచ్చ ఉందా, నల్లగా ఉన్నానా, తెల్లగా ఉన్నానా, ఏమైనా ఉన్నాయని ఉదయాన్నే లేచిన వెంటనే చూసుకుంటాం ఫోన్తో పాటు. మరి దేవుని యొక్క వాక్యములో కనుక మన హృదయాన్ని చూసుకుంటే నిజంగా మన హృదయం దేవుని ఎదుట సరైనదిగా ఉన్నదా లేదా అని మనం గ్రహించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఒకవేళ సరిగ్గా లేదనుకోండి, వాక్యం ద్వారా మన హృదయాన్ని సరిదిద్దుకోవచ్చు, దేవుని ఎదుట సరైనదిగా ఉంచుకోవచ్చు. అయితే చెరలోనికి వెళ్ళిపోయినటువంటి వారితోటి దేవుడు యెహెజ్కేలు ద్వారా ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథము 12 అధ్యాయము 17 వచనంలో చూస్తే, మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైనప్పుడే మనం మాట్లాడగలుగుతామండి. ఎందుకంటే ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు. ఇక్కడ దేవుని యొక్క ఆత్మ చేత కొనుక్కోబడి ఇదిగో దేవుని యొక్క బిడ్డలతోటి మాట్లాడుతున్నాడు. ఎందుకు? దేవుని నుండి తప్పిపోయారు, విరోధులైపోయారు, దేవునికి దూరం అయిపోయారు వీరు. నరపుత్రుడా, వణుకుచునే ఆహారము తిని తల్లడింపును చింతయు కలిగి నీళ్లు త్రాగి దేశములో జనులకిలాగు ప్రకటించుము. ఏమైపోతారంటండి? ఈ దినాల్లో కూడా అనేక మంది బాధతోటి, వేదనతోటి, చింతతోటి వారు నీళ్లు తాగటం, వణుకుచూనే ఆహారము తిని తల్లడిల్లుడు. చూడండి, అయ్యో నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా బిడ్డల యొక్క పరిస్థితి ఏమిటి అని వారు భయపడుతూనే తింటారు. అయ్యో బయటికి వెళ్ళాలి అంటే తినినప్పుడు కూడా వీరు ఏమైపోతున్నారంటండి? తల్లడిల్లిపోతున్నారంట, వణుకుపోతున్నారంట. ఇదిగో ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు, నీవు ముందు నువ్వు ఈ విధంగా చేసి చూపించు నువ్వు. ఎందుకంటే యెహెజ్కేలు గారు సూచన ప్రవక్తగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా 12 అధ్యాయంలోనే 11 వచనంలో, కాబట్టి వారికి ఈ మాటలు చెప్పుము, నేను మీకు సూచనగా ఉన్నాను. సూచనగా ఉన్నాడండి. నన్ను చూసనే మీరు మారండి, కనీసం మీకు ఇలా జరగబోతుంది, పశ్చాత్తాపం పొందుకోండి, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖాన్ని మీరు పొందుకోండి.
అని అన్నప్పుడు నిజంగా వాక్యాన్ని మనం వింటున్నప్పుడు అయ్యో పాపంలో పడకూడదే, పాపంతో జోలి కట్టకూడదే, పాపంతో సహవాసం చేయకూడదే, పాపంలో నేను కూరుకుపోకూడదే అని నువ్వు వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుని యొక్క మాట అండి, ఒక్క మాట చాలండి మన జీవితాన్ని మారుస్తుంది. ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు మన బ్రతుకులు మారుతాయి. ఆయన ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడండి, ప్రవక్తలు పంపించి, సేవకులు పంపించి, కానీ మనం వింటలేదండి. ప్రియ సహోదరి సహోదరులారా, వీరు కూడా దేవుని యొక్క మాట వినకపోతే యెహెజ్కేలుతో అంటే నువ్వు సూచనగా ఉండు, చింతతోటి ఇదిగో వణుకుచునే ఆహారం తిని తల్లడింపుము, చింతయు కలిగి నీళ్లు త్రాగి దేశములో జనులకు ప్రకటించము, యెరూషలేము నివాసులను గూర్చి ఇశ్రాయేలు దేశమును గూర్చి ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా దానిలోనున్న కాపురస్తులందరూ చేసిన బలాత్కారమును బట్టి. ఏమండి, మనం చేసినటువంటి బలాత్కారాన్ని బట్టే, మనం చేసినటువంటి దుర్మార్గ పనులు బట్టే, మనం మాట్లాడినటువంటి కుటిలమైనటువంటి మాటలను బట్టే, మనం చూసినటువంటి ఈ మోహపు చూపులను బట్టే, మన చెడు ఆలోచనలు బట్టే దేవుడు ఏం చేస్తున్నాడండి? ఇదిగో ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల్లో యెరూషలేములో ఉన్నటువంటి సమస్తమును పాడైపోతుందట. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ముందుగా హెచ్చరిస్తున్నాడు పాడైపోతుందని. కానీ నువ్వు నిజంగా మార్పు చెందితే, మారు మనసు పొందుకుంటే, దేవునికి దగ్గరగా జీవిస్తే దేవుడు మనసు మార్చుకుంటాడు. మనసు మార్చుకోవాల్సింది ఎవరండి? దేవుడా మనమండి? మనం మార్చుకుంటేనంటండి దేవుడు చేయవలసింది చేయకుండా ఉంటాడండి. ఎంత గొప్ప దేవుడండి. ఇదిగో వీరు చేసినటువంటి బలాత్కారమును బట్టి, ఎందుకండి వీరిలో యథార్థత లేదు, నీతి లేదు. ఎందుకు? పేదలనే దోచేసుకుంటున్నారు వీరు. పాద రక్షకుల కోసం పేదవారిని అమ్మేసుకుంటున్నారండి ఇశ్రాయేలు ప్రజలు. ఎంత భయంకరం అండి. చెప్పుల కోసం పేదవారిని అమ్మేస్తున్నారంట. వారు తాకట్టు పెట్టుకున్నటువంటి బట్టలు వాటిని ఇవ్వకుండా వీరు అనుభవిస్తున్నారంటండి. ఎంత భయంకరం అండి. నీతిని నీళ్ళపాలు చేస్తున్నారు. ఇదిగో న్యాయాన్ని అన్యాయంగా మార్చేస్తున్నారంటండి. ఎవరైనా ధనం ఇచ్చారా? వాడు అన్యాయస్తుడైనా సరే వాడు వైపునే తీర్పు తీర్చేస్తున్నారంటండి. అంటే బలాత్కారము ఎంత భయంకరం అండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నిజంగా నీతిగా, న్యాయముగా, యథార్థంగా బ్రతికితే ఇదిగో మనం సంతోషంగా మనం తింటాము, త్రాగుతాము, దేవుడు మన పక్షాన ఉంటాడండి. లేకపోతే చింతతోటి, లేకపోతే వణుకుతూ మనం తినవలసి వస్తుంది, త్రాగవలసి వస్తుంది. భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతామండి. చూడండి, కరెంటు లేకపోతే గనక నీళ్ళు మోటార్ ఆడుతుందండి. మోటార్ ఆడకపోతే నీళ్ళు రావు. నీళ్ళు రాకపోతే తాగలేము, స్నానం చేయలేము కదండి.
అదే కనుక మనం ముందుగానే జాగ్రత్తగా ఉంటే, అన్నీ కూడా సిద్ధపరచుకుంటే, ఇదిగో దేవుడు వాక్యంతో మాట్లాడుతున్నాడో మన మనసును మార్చుకుంటే, బలాత్కారంగా మీరు జీవించారు, ఒకవేళ ఇప్పుడైనా సరే మార్పు చెందుకుంటే, లేకపోతే మీరు చింతతోటి మీరు వణుకుతూ తింటారు, చింతతో నీళ్లు తాగుతారు. ఈ దినాలు అనేక మంది ఎంతో చింత కదండి, ఎంతో వేదన కదండి, వణుకుపోతూ ఉంటారు. కానీ దేవునిలో కనుక, అందుకే కీర్తన గ్రంథంలో దేవుని యొక్క వాక్యం చేస్తుంది, యెహోవా యందలైనటువంటి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. అవునండి, భయం, అయ్యో నాకు ధనం లేదు, అయ్యో నాకు ఆరోగ్యం లేదు, అయ్యో నాతో ఎవరు మాట్లాడట్లేదు అని ఈ భయాలు కాదు. అయ్యో నా ఉద్యోగం ఏమైపోతుంది, నా బిడ్డలు ఏమైపోతారు, ఈ భయాలు కాదండి మనకు ఉండవలసింది. దేవుని యందు గనక భయభక్తులు కలిగి ఉంటే, యెహోవా యందులైనటువంటి భయము పవిత్రమైనది అంటే, ఆ పవిత్రమైనటువంటి భయం కలిగి ఉంటే ఇదిగో అది నిత్యము నిలిచి ఉంటుంది. దేవుడు మనకు తోడుకుంటాడండి అప్పుడు. కానీ వీరు బలాత్కారం చేతంట, ఇదిగో నేను సమస్తమును కూడా పాడైపోను కనుక చింతతో వారు ఆహారము తిందురు, భయభ్రాంతితో నీళ్లు త్రాగుదురు. చూడండి, ఈ దినాలు అనేకమంది దేశాల్లో ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణం. అయ్యో ఏ వైపు నుంచి ఏ బాంబు వచ్చి పడిపోతుందో, ఏ ర్యాకెట్ వస్తుందో, ఏ మిసైల్ వచ్చేస్తుందో అని వణుకుతూ తింటున్నారండి, వణుకుతూ త్రాగుతున్నారండి, వణుకుతూనే పడుకుంటున్నారండి. ఎంత భయంకరం అండి. ఎందుకు? పాశ్చాత్య దేశాలలో వారి ఇష్టానుసారంగా విచ్చల విడిగా వారు బ్రతికారండి, బ్రతుకుతున్నారు ఈ రోజుకి. వారు కట్టుబడి కానీ, మాట తీరు కానీ, వారి ప్రవర్తన కానీ, వారి జీవితం కానీ, వారి ఇష్టానుసారంగా సమాజంలోని అందరి ముందు కూడా ఎంత భయంకరంగా ప్రవర్తిస్తున్నారండి వారు. హద్దులు మీరిపోతున్నారండి. అందుకే వారు చింతతోటి వారు వణుకుతూ తింటారు. మనం మారితే గనక కన్నీటితో విత్తినటువంటి వాడు అంటే సంతోషంగా పంట కోస్తాడు. నిజంగా నువ్వు సంతోషంగా పంట కొయ్యాలంటే, నువ్వు సంతోషంగా దేవుళ్ళో ఉండాలంటే, ఇదిగో ఆత్మ పూర్ణై దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మాటకు గనక విధేయత చూపించినట్లయితే, ఇదిగో నేనే యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకున్నట్లు కాపురపు పట్టణము నిర్జనములుగా ఉండును, దేశమును పాడగును. నరపుత్రుడా, దినములు జరిగిపోచున్నవి. అవును కదండి, దినాలు రోజులు గడిచిపోతున్నాయండి. అయ్యో నేను తర్వాత రేపు తీసుకుంటాను బాప్తీసం, రేపు మారుతాను, నేను రేపు దేవుని సన్నిధిలోకి వెళ్తాను. కాదు, దినాలు గడిచిపోతున్నాయి.
ఇదే అనుకూల సమయం అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు కూడా, యెరూషలేములో వారందరూ కూడా దేవునికి విరోధంగానే బలాత్కారం చేయటం వలన వారు వణుకుతూ తింటారు, చింతతో నీళ్లు త్రాగుతారు. అటువంటి పరిస్థితులు మనకు రాకుండా ఉండాలంటే ఇదిగో నీ గిన్నె నిండి పొర్లి ఉన్నది అంటున్నాడు దేవుడు. ఎప్పుడు మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, పవిత్రమైన భయం కలిగి ఉంటే నిత్యము కూడా అటువంటి వారు నీటి కాలువ వారన నాటబడిన చెట్టు వలె వారు ఉంటారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే యూదులు కానీ ఆ యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి వారందరూ కూడా బలాత్కారం చేసినట్లుగా మనం జీవించకుండా దేవుని యొక్క మాటకు విధేయత చూపించినట్లయితే దేవుళ్ళో మనం ఉన్నతమైన స్థితిలో ఉంటాము. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఇశ్రాయేలు ప్రజల ప్రభా, యెరూషలేములో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభా, ఇదిగో దేవా, నువ్వు సూచన ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు గారిని పంపించి ఇదిగో వణుకుతో తింటారు, చింతతో నీళ్లు త్రాగుతారు అన్న ప్రభా. వారి యొక్క బలాత్కారమును బట్టి వారి పట్టణాలు నాశనం అయిపోతారన్న ప్రభా. ఎవరైతే గనక మరలా నా వైపు తిరుగుతారో, మార్పు చెందుతారో, మారు మనసు పొందుకుంటారో వారికి నేను తోడుగా ఉంటానని సెలవుస్తున్నాను. వారిని నువ్వు కాపాడుతానంటున్నావు ప్రభా. అవును ప్రభా, ఉపద్రవంలో కూడా మార్గాన్ని సరళం చేయవాడు, రక్షణ కల్పించేవాడు, రక్షించేవాడు నువ్వే ప్రభా. నీ సహాయం ప్రభా మాకు మెండిగా అనుగ్రహించండి, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.